హాయ్, హలో, నమస్తే. నేను ఈరోజు చెప్పబోయేది ఆర్‌బీఐ చిరిగిన నోట్ల గురించి. ఆర్‌బీఐ చిరిగిన నోట్లు ఏం చేస్తుందో తెలుసా? చాలామందికి అసలు తెలియదు. మంచిది, తెలుసుకుందాం. కరెన్సీ వుడ్ బోస్ చిరిగిన పాడైన కరెన్సీ నోట్లను ఆర్‌బీఐ ఏం చేస్తుందో మీకు తెలుసా? మీకే కాదు, చాలామందికి దీని గురించి పెద్దగా తెలియకపోవచ్చు. ప్రతి సంవత్సరం 15,000 టన్నుల నోట్లు వ్యర్థాన్ని సేకరించి వాటిని చిన్న ముక్కలుగా కత్తిరించి చెక్క బోర్డులను తయారు చేయడానికి ఉపయోగిస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలని తెలుసుకుందాం పదండి. Currency printing cost. ఈ డిజిటల్ యుగంలో యూపీఐ లాంటి చెల్లింపు ఎంతగా విస్తరించినా ఇప్పటికీ మన రోజువారీ జీవితాలలో నగదు వాడకం పూర్తిగా ఆగలేదు. అయితే మీ దగ్గర అప్పుడప్పుడు కనిపించే చిరిగిన, నలిగిన లేదా పాడైన కరెన్సీ నోట్లు ఏమవుతాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బ్యాంకులు వాటిని తిరిగి రీసైకిల్ చేసి ఆర్‌బీఐ పంపించాక ఆర్‌బీఐ వాటిని ఏం చేస్తుందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. చాలామందికి తెలియని ఈ ఆసక్తిమైన నిజాలు పర్యావరణ పరిరక్షణ పట్ల ఆర్‌బీఐ ఉన్న నిబద్ధత చాటి చెబుతాయి. చాలామందికి అనుకున్నట్లుగా ఆర్‌బీఐ చిరిగిన నోట్లు పారవేయదు. పర్యావరణానికి కూడా ఎలాంటి హాని కలగకుండా వాటిని రీసైకిల్ చేయడానికి ప్రత్యేక చర్యలు చేస్తుంది.